హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా, నేనే లైవ్లోకి వచ్చినది వీడియో తీస్తున్నా. ఉదయాన్నే దొడ్డి దగ్గరికి వెళ్దాం అనుకున్నా, కానీ నేను వెళ్ళే లోపల గొర్రెలు అనేది వెళ్ళిపోయినాయి. పిల్లలు అనేది వాళ్ళ పొలంకు తోలుకొచ్చేసారు బ్రదర్. పిల్లలు ఇక్కడ మనకి చిన్న పిల్ల అనేది కాదు, మొత్తం మనకి 3 మంత్స్ పైనే ఉన్నాయి. 3 మంత్స్ 4 మంత్స్ మధ్య లైట్గా కొమ్ములు వదిలేసిన పిల్లలు అనేది మనకి మొత్తం ఈ కట్ట అనేది మనకి 56 పిల్లలు బ్రదర్. 56 పిల్లలు అనేది ఉంది. ఈ వీడియో తీసిన డేట్ వచ్చి మనకి 12వ తేదీ 12వ నెల గురువారం రోజు బ్రదర్. ఇది వచ్చేసి మనకి గురువారం రోజు సాయంత్రం అప్లోడ్ చేద్దాం అనుకున్నా. ఆ రోజు నైట్ మన అన్న వాళ్ళకి మన పల్లెల్లో అక్కడక్కడ 8 పిల్లలు, 9 పిల్లలు, 10 పిల్లలు అట్లా నేను వీడియోస్ పెట్టాను మన ఛానల్లో. ఆ పిల్లలు చూసి మన అన్న వాళ్ళు కడప జిల్లా కమలాపురం నుంచి అయితే అన్న వాళ్ళు వచ్చారు. ఆ రోజు అన్న వాళ్ళకి లోడ్ ఎత్తే లోపల 9:10 బ్రదర్. అదే రోజు నేను ఈ వీడియో తీసిన రోజు అప్లోడ్ చేయాలి, ఉదయాన్నే తీయాలనుకున్నా. ఆ రోజు వీడియో అప్లోడ్ చేయాలి, కానీ ఆ రోజు వాళ్ళకి లోడ్ ఉదయం నుంచి వర్షం పడుతుంది. తర్వాత అన్న వాళ్ళు కొనేసి మళ్ళీ వాళ్ళ విలేజ్కి వెళ్ళి అమౌంట్ అనేది తీసుకొని వచ్చిన తర్వాత నైట్ అక్కడి నుంచి అన్న వాళ్ళు బండి తీసుకొచ్చారు. వాళ్ళు వచ్చేళ్ళకి 7 గంటలు అయిపోయింది. 7 గంటల తర్వాత మనం అన్ని ప్రతి కట్ట దగ్గర రైతు దగ్గరికి వెళ్ళి వాళ్ళకి బండికి లోడ్ చేసి డబ్బులు కట్టించి అన్న వాళ్ళని పంపించే లోపల నైట్ 9 అయిపోయింది. అదే రోజు మళ్ళీ నేను సంతకి వెళ్ళాలి, గురువారం సంతకి వెళ్ళాలి. ఆ టైంలో ఈ వీడియో అప్లోడ్ చేయడానికి టైం కుదరలేదు. అన్న వాళ్ళకి లోడ్ పంపించాను. అది 51 పిల్ల మొత్తం మనకి ఇప్పించున్న రైతుల దగ్గర. ఆ వీడియో కూడా ఇప్పుడే అప్లోడ్ చేస్తాను. కానీ ఇది నేను మామూలుగా గురువారం రోజులు అప్లోడ్ చేయాలా, ఆ రోజు టైం కుదరక అప్లోడ్ చేయక ఈ రోజునే అప్లోడ్ చేస్తున్నా. పల్లెల్లో రైతు దగ్గర చిన్నపిల్లలు కాదు, మ్యాక్సిమం మనకి 3 మంత్స్ పైన 4 మంత్స్ మధ్యలో, అంటే 3 నెలలు 4 నెలలు వయసు అనేది ఉంది. లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, పిల్లలు అసలు ఎలా ఉన్నాయి ఏంటి, వీడియోను మీకు క్లారిటీగా చూపిస్తాను బ్రదర్. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత కూడా అదే విధంగా మీకు నేను చూపిస్తాను. ఒకసారి పిల్లలన్నీ మొత్తం మనకి 56 పిల్లలు ఇక్కడ ఉన్నాయి. రైతు దగ్గర దొడ్డి దగ్గరే ఉన్నప్పుడు మనం తీసేవాళ్ళమే. నేను వచ్చే లోపల మేతకు అనేది బయటకు వచ్చేసాయి. మేతకి బయటకు రావడం వల్ల పొలంలోకి వచ్చి వీడియో తీస్తున్నా. ఒకసారి పిల్లలు మొత్తం మీకు ఒకసారి చూపిస్తా. చూపించిన తర్వాత ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా మనకి ఎంతకు వస్తాయి అనేది మీకు పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూసి మనం వీడియో తీసి ఎలా ఉంటుందంటే లైవ్లోకి వచ్చినప్పుడు ప్రతి పిల్ల ఎలా ఉంది, అవి ఎట్లా లైవ్ వెయిట్ వస్తాయి, అవి ఏదైనా కుంటుతున్నా లేదంటే ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా వీడియోలోనే చెప్తాను. వచ్చిన తర్వాత సేమ్ అలానే ఉంటుంది. ఇట్లా కర్రీ పిల్లలు ఎర్ర పిల్లలు అనేది కూడా ఎన్ని ఉన్నాయి ఏంటనేది వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తా. జత ప్రైజ్ కూడా మేము ఆ వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే బ్రదర్, ఇక్కడ నేను లైవ్ లేక వచ్చి వీడియో తీస్తున్నా. మనం వీడియో తీసామంటే ఎలా క్లారిటీగా ఉంటుందంటే పిల్లలు ఎలా ఉన్నాయి, తర్వాత ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, జత ప్రైజ్ ఎంత అని చెప్పే ముందు పిల్లలు ప్రతి పిల్ల అనేది మీకు ఒకసారి నీట్గా చూపిస్తాను బ్రదర్. ఇది ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మీకు వీడియోలోనే క్లారిటీగా చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే మనకి అడిగాను టీకాలు వ్యాక్సిన్ అంటే మన పీపీఆర్ వ్యాక్సిన్ కానీ ఇంకేదైనా వ్యాక్సిన్ వేస్తారని అడిగాను. ఈ రైతు అనేది కొద్దిగా వర్షాలు పడుతున్నాయి, వర్షాలు ఆగిన తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ అయితే వేస్తారని చెప్పున్నాడు. ఇక్కడ టానిక్లు బ్రదర్, మందులు అనేది టానిక్, ఆకలికి టానిక్ అనేది పెట్టుకున్నారు ఇక్కడ.
ఇక్కడ పిల్లలు అనేది ఒకసారి మీకు నీట్గా చూపిస్తాను బ్రదర్. పిల్లలు అనేది మీకు ఒక్కసారి నీట్గా అనేది చూపిస్తా. పిల్లలన్నీ మనకి 3 months 4 months మధ్యలో అనేది వస్తాయి. ఇక్కడ మనకి పీపీఆర్ వ్యాక్సిన్ అయితే వేయలేదంట ఇక్కడ రైతు అనేది. కొన్న వాళ్ళు అనేది వేయించుకోవాలి, ఎందుకంటే వీళ్ళు వేసేవాళ్ళు వర్షం పడడం వల్ల ఈ వర్షంలో వేయకూడదు, కొద్దిగా వర్షం అయిపోయిన తర్వాత వేస్తామని చెప్పున్నారు మనకి. మొత్తం ప్రతి పిల్ల అనేది మనకి చూడండి, పొలంలో ప్రతి పిల్ల అనేది మేసే పిల్లలే ఉన్నాయి బ్రదర్. ఇక్కడ మనకి ఫామ్లో వాళ్ళకైనా పనికి వస్తాయి, బయట తిప్పి మేపుకుండే వాళ్ళకైనా సరే సెట్ అయ్యే పిల్ల. ఇక్కడ ప్రతి పిల్లకి కొమ్ములు అనేది బయటకు వచ్చున్నాయి, ప్రతి పిల్లకి అనేది కొమ్ములు వచ్చున్నాయి. ఇక్కడ ఈ పిల్ల మాత్రం కాళ్ళు కుంటుంది. అడిగాను ఏంటి ప్రాబ్లం అని అడిగాను, అది ముళ్ళు గుచ్చుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ ముళ్ళులు ఎందుకు గుచ్చుకుంటాయి చూడండి. ఇక్కడ కంప ప్రాంతంలో తిరుగుతుంటాయి. ఇక్కడ బయట మామూలుగా మాకు మా ఏరియా అంతా ఇలా ముళ్ళల్లో తిరగాలి, ముళ్ళల్లోనే మెయ్యాలి పిల్లలు. ఇలా మేసినప్పుడు ఈ ముళ్ళు తొక్కినప్పుడు కాళ్ళు అనేది కుంటుతాయి. ఇప్పుడు ఈ పిల్ల అనేది కాళ్ళ గిట్ల కింద కొంచెం వాతావరణం వల్ల ఈ కుంటుతుంది ఆ పిల్ల. అది కూడా నేను పట్టుకొని చూశాను. ఈ పిల్ల మాత్రం, ఆ కుంటే పిల్ల మాత్రం మనకి ముళ్ళు అనేది తీస్తారు బ్రదర్. నేను కూడా చూశాను, ముళ్ళు అనేది తీస్తున్నారు. అది ఒక 2 రోజులు వాళ్ళుగా అది సీమ అది తీసారంటే అదేం ప్రాబ్లం లేదు. కర్రీ పిల్లలు అనేది మాత్రం ఇది ఒక పిల్ల అక్కడ కనిపిస్తుంది కదా, అదొక పిల్ల. ఈ రెండు పిల్లలు కర్రీ పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఎర్ర పిల్లలు అనేది మాత్రం ఒక పిల్ల ఏదో ఉంది అక్కడ కనిపిస్తుంది కదా, ఆ ఎర్ర పిల్ల అనేది మనకి నెల్లూరు బ్రౌన్ అంటాం దాన్ని. ఆ నెల్లూరు బ్రౌన్ పిల్ల అదొకటి వస్తుంది. బ్లాక్ అదొక పిల్ల, అదొక పిల్ల, రెండు పిల్లలు మాత్రమే మనకి బ్లాక్ కలర్ అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి నెల్లూరు జుడిపి వస్తాయి బ్రదర్. మిగతా అన్ని మనకి నెల్లూరు జుడిపి అనేది వస్తాయి. ఇక్కడ 3 months పిల్ల అనేది పెద్దగా లేవు బ్రదర్. 3 months పిల్ల అనేది మాత్రం ఇదిగో ఇది ఉంది మాత్రం, ఇది ఉంది ఒకటి, ఇది కూడా మేస్తుంది. అది 3 months పిల్ల అంటే కొమ్ము చేస్తుంది, అది కూడా చూడండి కనిపిస్తుంది కదా, అది కూడా మీకు మేస్తుంది. ఇట్లా గడ్డి మేసాయంటే ప్రాబ్లం ఉండదు, పాలున్నా లేకపోయినా మనకి పాల పిల్లలు కాదు ఇవి, కాబట్టి మనకి ప్రాబ్లం అయితే ఉండదు ఇలాంటి పిల్లలు తీసుకోవడం వల్ల. అది ఒక పిల్ల ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదొక పిల్ల. ప్రతి పిల్ల అనేది మనకి ప్రతి పిల్ల అనేది మేస్తుంది. చెప్పాను కదా కాలు కుంటుతుంది, ముళ్ళు తొక్కడం వల్ల కుంటుతుంది అని చెప్పాను. పిల్లలు అనేది ఒకసారి నీట్గా చూపిస్తారు, ఎందుకంటే మన వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తామో మీరు వచ్చిన తర్వాతగా సేమ్ అలానే ఉండాలి. ఇక్కడ పిల్లలు అనేది మనకి 5 months పిల్లలు కూడా కొన్ని ఉన్నాయి కదా. 5 months 5 నెలల పిల్లలు అనేది కూడా మనకి కొన్ని పిల్లలు ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా. ఈ పెద్ద పిల్ల అనేది 5 months ఉంటుంది. అక్కడ గీరుకుండే పిల్ల, ఇవన్నీ మనకి 5 months పిల్లలు అనేది వస్తాయి. ఇక్కడ కనిపిస్తున్న ఒరిజినల్ జుడిపి ఇట్లా ఉంటాయి మామూలుగా, కొన్ని ఇట్లా రంగులు కూడా వస్తాయి. జుడిపి పిల్లలు అనేది మనకి 5 months పిల్లలు ఉన్నాయి, 4 months పిల్లలు ఉన్నాయి. 3 months పిల్లలు మాత్రం ఒక 5, 6 తప్ప మిగతా అన్ని మనకి 4 నెలలు 5 నెలలు మధ్యలో వయసు బ్రదర్. ఇది మాత్రం 3, 3.5 నెల, 3, 3.5 నెలలు ఉంటుంది. ఇది అయితే మనకి 5 months వస్తాయి. ఇంక ఇక్కడ కనిపిస్తున్నాయి కదా అన్ని, ప్రతి పిల్ల అనేది చూడండి, ప్రతి పిల్ల అనేది మనకి మేత మేసే పిల్లే, పాలు తాగే పిల్ల అంటూ ఏదీ లేదు, పాలకి ఇబ్బంది పడే పిల్లలు అంటూ ఏమి లేవు. లైవ్ వెయిట్ విషయానికి వస్తే మాత్రం దగ్గర దగ్గరగా 12, 13, 14 కిలోలు, దగ్గర దగ్గర 12, 13, 14 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్. యావరేజ్ మీద మనకి 13 కిలోలు తగ్గవు బ్రదర్. 13 అనేది యావరేజ్ అనేది 13 కిలోలు అనేది ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ప్రతి పిల్ల అనేది మేతకు అలవాటు పడి ఉంది. ప్రతి పిల్ల కొమ్ము అనేది కూడా వచ్చున్నాయి బ్రదర్. ప్రతి పిల్లకి కొమ్ము అనేది వచ్చున్నాయి. ఇక్కడ మనకి కర్రీ పిల్లలు అనేది మాత్రం 2 పిల్లలు ఉన్నాయి, కలర్లు ఉన్నాయి. మిగతా అన్ని ఒరిజినల్ నెల్లూరు జుడిపి అనేవి వస్తాయి. 3 నెలల పిల్లలు అనేది కూడా పెద్దగా లేవు బ్రదర్. 3 నెలల పిల్లలు మాత్రం ఒక 2 3 వస్తాయి. మిగతా అన్ని మనకి 4 నెలలు, 3 నెలలు పైనే, 3 నెలలు పైన 4 నెలలు, దగ్గర దగ్గరగా 3 నెలలు, 3.5 నెలలు, 4 నెలలు. ఇవి మనకి ఫామ్లో వాళ్ళు కూడా సెట్ అవుతాయి. కాకపోతే ఈ కట్ట ఎవరైనా కొన్నారంటే ఖచ్చితంగా పీపీఆర్ వ్యాక్సిన్ అయితే వేయించుకోండి. ఈ టైంలో మనకి పీపీఆర్ వ్యాక్సిన్ అనేది కంపల్సరీగా వేసుకోవాలి. మిగతా వీళ్ళు ఏంటంటే టానిక్లు మందులు అనేవి పెట్టున్నారు కాబట్టి ప్రాబ్లం అయితే ఉండదు మరి. మందులు అవి పెట్టుకొని ఉన్నారు కాబట్టి ప్రాబ్లం ఉండదు. పీపీఆర్ వ్యాక్సిన్ అయితే మాత్రం ఖచ్చితంగా మనం వేయించుకోవాలి. ఎందుకంటే మనం ఇక్కడ రైతు అనేది వేసేవాళ్ళు ఈ టయానికి. కాకపోతే ఇక్కడ వర్షం పడుతుంది మనకి. వర్షం పడడం వల్ల ఈ రైతులు అనేది మనకి వ్యాక్సిన్ అనేది వేయలేదు. వర్షం కానీ లేకుండా ఉంటే మా ఊర్లో ఒక 2-3 రోజుల నుంచి వర్షం పడుతుంది. ఇప్పుడు కూడా కొద్దిగా నైట్ పడింది, ఉదయం కొంచెం గ్యాప్ ఇచ్చింది. ఇది మనకి వీడియో తీయడం వల్ల మనకి, ఎందుకంటే నేను పొలంలో తీయడం కూడా మంచిదే అయింది బ్రదర్. ఎందుకంటే పిల్లలు మేస్తున్నాయా లేదా, ఈ పిల్ల కూడా చూశాను బ్రదర్, ఈ పిల్ల కూడా కాలుకుంటుందని చెప్పాను కదా. 3 పిల్లలు అనేది కాలుకుంటున్నాయి. ఇది కూడా ముళ్ళు అనేది చొక్కుంది, అది చూశాను. ఎందుకంటే మీకు చూపించాను కదా అక్కడ కంప ఎలా ఉందనేది. ఆ కంప మండల్లో తిరిగినప్పుడు ముళ్ళు అనేది తొక్కుతుంటాయి, గిట్ల కింద కొంచెం పాయడం అంటుంటాయి. అది మనకేం లేదు, నార్మల్గా తీసేసుకుంటే మామూలుగా తొక్కేస్తాయి, అంతేగాని వేరే ప్రాబ్లం అయితే కట్టలో అనేది లేదు. ఎందుకంటే లైవ్లోకి వచ్చాను కాబట్టి ప్రతి విషయం మీకు చెప్పాలి. వచ్చిన తర్వాత కూడా అదే విధంగా ఉంటుంది, ఓకేనా. ఇదే కాకుండా వేరే కట్టలు కూడా రైతుల దగ్గర ఉన్నాయి. మనకి ఇలాంటి పిల్లలు అనేది తక్కువ ఉన్నాయి, పాల పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి మార్కెట్లో. కాబట్టి జనవరి కల్లా ఇలాంటి పిల్లలు అనేది ఎక్కువగా వస్తాయి మార్కెట్లోకి. మనకి మార్కెట్లోకి వస్తాయి. పల్లెల్లో రైతుల దగ్గర కూడా ఇలాంటి పిల్లలు అనేది మనకి ఇప్పుడు అంతా ఎక్కువ. కొంతమంది రైతులు వెనక చిక్కి, అంటే మనకు కొన్ని గొర్రెలు అనేది వెనక తక్కువగా ఒక నెల 2 నెలలు ముందు అనేది ఇన్ని గొర్రెలు పిల్లలు కాబట్టి కొంచెం మనకి పిల్లలు బాగున్నాయి. అది ఇప్పుడు ఉండే మ్యాక్సిమం రైతుల దగ్గర ఉండేదంతా పాల పిల్లలు అనేది ఉన్నాయి బ్రదర్. పాల పిల్లలు ఈ గొర్రెలుగా ఆయనకి మొత్తం 160 జీవాలు ఉన్నాయి. 160 జీవాల్లో మనకి 160 జీవాల్లో మొత్తం వచ్చేసి మనకి 122 పిల్లలు బ్రదర్. మొత్తం 122 పిల్లలు, చిన్న పిల్లలు కానీ పెద్ద పిల్లలు కానీ పాల పిల్లలు కానీ మొత్తం 122 పిల్లల్లో మనకి 56 పొట్టేళ్ళు బ్రదర్. మొత్తం వచ్చేసి మనకి 156 గొర్రెలకి 122 గొర్రెలు అనేది ఉన్నాయి. ఆ 22 గొర్రెల్లో వచ్చి మనకి పొట్టేళ్ళు అనేది 56 వచ్చాయి. మిగతా ఫిమేల్ బ్రదర్, మిగతా అనేది కొదం పిల్లలు అనేది వచ్చాయి. ఈయన సపరేట్గా పొట్టేళ్ళు అమ్మాలి అనే ఒక ఉద్దేశంతో పొట్టేళ్ళు అనేది సపరేట్గా చేసి తోటలో తోలుకోవాలనేసి బయట తీసుకెళ్తున్నాడు. తోటలో తోలుతాడు ఆయన మామూలుగా. నేను ఆపమని చెప్పాను, మళ్ళీ తోటలో నిమ్మ చెట్టల్లోకి వెళ్ళాయంటే మేము తీసేదానికి బాగుండదు, దగ్గరగా కొంచెం ప్లేస్ బాగుండే దగ్గర ఆపమన్నాను. వచ్చాను, లైవ్లో వచ్చి వీడియో తీస్తున్నాను. మొత్తం 56 పొట్టేడు పిల్లలు 3 months, 4 months, 5 months మూడు కలిపి అయితే ఉన్నాయి మనకి. ఆ జత ప్రైజ్ బ్రదర్, ఇక్కడ వచ్చేసి మనకి జత ప్రైజ్ అనేది 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కాదు, ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. మ్యాక్సిమం అయితే ఈ పిల్లలు అనేది నేను వేరే అన్న వాళ్ళు డోన్ మన తిలక్కన కోసమే చెప్పున్న ఆపున్న వీటిని. అన్నకు కూడా వీడియో పంపించలేదు, రానన్న చూసుకొని మాట్లాడదామని చెప్పాను. కాబట్టి ఇది డోన్ వాళ్ళకి పంపించాలి. వాస్తవంగా అయితే వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తున్నానంటే ఇలాంటి పిల్ల దొరుకుతుందా లేదని చాలామంది అడుగుతున్నారు. ఉన్నాయన్న, ఖచ్చితంగా ఇంక ఉంటాయి, పల్లెల్లో రైతుల దగ్గరనే దొరుకుతాయి. కాబట్టి మొత్తం మనకి 56 పిల్లలు అనేది లైవ్ వెయిట్ అనేది మనకి 13-14 కిలోల మధ్యలో 13-14 కిలోలు ఖచ్చితంగా అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ అనేది మనకి 15,500గా చెప్తున్నారు. చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం తెగచెర్ల మా విలేజ్లోనే రైతు వారీగా అనేది ఉన్నాయి. వచ్చారంటే పిల్లల దగ్గరకు వచ్చుకొని మళ్ళీ మీరు ప్రతిదీ చెక్ చేసుకోండి, ఏదైనా ప్రాబ్లం ఉందా ఏంటి అనేది ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరం చేసుకోవచ్చు. వాళ్ళు చెప్పే రేట్ అనేది మీకు ఫైనల్ అయితే కాదన్న. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ మామూలుగా ఈ బ్యాచ్ అయితే సేల్ అయిపోద్ది, రేపు మార్నింగ్ సేల్ అయిపోద్ది. ఈ వీడియో మామూలుగా గురువారం అప్లోడ్ చేయాల్సిన వీడియో ఈరోజు ఏ వారం, ఈరోజు శనివారం 14వ తేదీ 12వ నెల డిసెంబర్ శనివారం రోజు అనేది ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. మామూలుగా అయితే ఇది గురువారం రోజు అప్లోడ్ చేయాల్సిన వీడియో ఈ రోజు అనేది అప్లోడ్ చేస్తున్నా. ఓకేనా? ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేశారంటే మీకు పల్లెల్లో రైతు వారిగా ఇలాంటి కట్టలు అనేది ఇంకా ఉన్నాయి. రేపు వెళ్ళి విలేజ్లోకి వెళ్ళి అనేది ఇలాంటి వీడియోస్ అనేది వస్తాయి ఖచ్చితంగా. ఇంకా గొర్రెల వీడియో అనేది ఎందుకు పెట్టడం లేదంటే గొర్రెలు అనేది పెద్దగా అడగడం తగ్గించారు, పొట్టేళ్ళు అనేది ఎక్కువగా అడుగుతున్నారు. అందువల్ల ఖచ్చితంగా మా పల్లెల్లో ఉన్నాయి, ప్లస్ పక్క పల్లెల్లో కూడా ఉన్నాయి. రేపు ఖచ్చితంగా అన్న వాళ్ళు కానీ వస్తే ఈ పిల్లల లోడ్ పంపిస్తాను. ఒకవేళ అన్న వాళ్ళు రాకపోతే వేరే విలేజ్కి వెళ్ళి ఇలాంటి కట్టలు అనేది ఉన్నాయి రైతుల దగ్గర, ఆ కట్టలు అనేది ఖచ్చితంగా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా గొర్రెల కట్టలు పెడతాను, ప్లస్ ఈ మేకల కట్టలు కూడా చాలామంది అడుగుతున్నారు, మేకల వీడియోలు కూడా పెడతాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.